ఒక రాష్ట్ర పెద్ద చెడు వ్యక్తి అయితే ఆ రాష్ట్రం అంతా సర్వనాశనం అయిపోతుంది తిరిగి కోలుకోలేము అదే ఈ రాష్ట్రంలో జరుగుతా ఉంది ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసుకునే బాధ్యత మనం అందరం తీసుకోవాల్సిన అవసరం ఉంది ముందుకు రమ్మని రా కదిలి రాని మరొక్కసారి పిలిపిస్తూ నేను తెలుగు జాతి స్వర్ణ యుగం కోసం అంటే రా కదిలి రాని పిడికిలి బిగించే పాలి తెలుగు జాతి స్వర్ణ యుగం కోసం సీమలో నీటి ప్రాజెక్టుల కోసం ఆర్టికల్చర్ అభివృద్ధి కోసం మన బిడ్డల ఉద్యోగాల కోసం రాయలసీమ స్టీల్ ప్లాంట్ కోసం ఆడబిడ్డల రక్షణ కోసం సైకోపాలన అంతం కోసం రాష్ట్రాన్ని కాపాడుకుందాం స్వర్ణయుగం కావాలి థ్యాంక్ యూ ఇప్పుడు మళ్ళా మీ ఉత్సాహం చూశా నా జీవితంలో ఎప్పుడు చూడని ఉత్సాహం కడపలో చూశా ఇక్కడుండే జనసేన తెలుగుదేశం నాయకులకు పిలిపిస్తున్నా ఎనభై రెండు రోజుల మీరు పనిచేయండి ఆ తర్వాత మిమ్మల్ని గౌరవించే బాధ్యత ఆదుకునే బాధ్యత మాదని మరొక్కసారి తెలియజేస్తూ పిల్లల్ని చూశా నాకు అందరికంటే ఎక్కువ నచ్చింది మా పిల్లలందరూ టీనేజర్స్ బాయ్స్ అంతా తెలుగుదేశం జెండా పట్టుకున్నారు వాళ్ళు ఒకటే చెప్తున్నారు చంద్రన్న మా నమ్మకం నువ్వే మీతోనే మేమని ఈ పిల్లలందరూ కూడా తెలుగుదేశం పార్టీ కండువా వేసుకుని గ్రామ గ్రామంలో స్వాగతం పలుకుతున్నారు ఆ పిల్లల కోసమే నేను కష్టపడుతున్నా తప్పకుండా ఆ పిల్లల భవిష్యత్తు బంగారు భవిష్యత్ చేస్తామని హామీ ఇస్తూ మరొకసారి అందరికీ రన్ ఆ రండి విడి చూశారు మీరు వాడు ఒకటి ఆలోచిస్తున్నాడు ఇంకా ఒక ఆరేడు సంవత్సరాలు నేను బాగా చదువుకుంటా ఒక పదేళ్లలో అప్పటికి నాకు భవిష్యత్తు బాగుండాలంటే అది నీ చేతల్లో ఉందని నా కోసం ఆశగా చూస్తున్నాడు ఈ చిన్నారి కాబట్టి వీళ్ళ కోసం నేను పనిచేస్తున్నాను కాబట్టి గట్టిగా చప్పట్లు కొట్టి ఈ చిన్నారిని ఆశీర్వదించండి రామకృష్ణారెడ్డి ఎప్పుడు నేను వచ్చినా ఎప్పుడు మహానాడు జరిగిన ఎన్టీ రామారావు గారి పేరు నుంచి ఈ నాగరిస్తానే ఉంటాడు ఆశీర్య ఇస్తానే ఉంటాడు అలాంటి రామకృష్ణారెడ్డి గారికి మనస్ఫూర్తిగా అభినందనలు एए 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 एक पेटी एक पेटी एक पेटी सब पेटी किन पेटी को देखो तो वो तो 60 साल का है को चेक माथ मान बात करो अबे एक ग्रुप चढ़ी आज का वाला आज ना बोल दो 29 और यार मंगल नेते మీ బట్ యాంట అవమరం పెర్డు నా నామే కేవలం నేను చూసుకుంటా నేను చూసుకుంటా నేను చూసుకుంటా నువ్వేం భయపడక్కర్నే చూసుకుంటా నెక్స్ట్ టైం నుంచి ఎక్కడ అన్యాయం జరగకుండా చూసుకుంటా ఇట్స్ టైం టు బ్రేక్ ఇట్ డౌన్ యు రెడీ సైకో साइको साइको साइक साइकिल प्रवाली साइकिल रवाली साइकिल रवाली साइकिल प्रवाली साइकिल रवाली सीमा चलने साइको साइको प्रवाली साइकिल

साइकिली साइकिल रवानी साइकिल पवाली साइकिल रवानी साइकिल रावाली साइको पोवाली साइकिल रावाली मा मा, सी मत चलम्मा अत्तने சின்னமா சீ சேம்மாம்மா அத்தங்கடேரா சைಕೋ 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 पोवाली சைக்கிள் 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 रावाली வாட் லெட் கரடோ நெக் தோ மூசோடோ வாட் யூ நோ திஸ் తిరుమల వై కడపాలు అయిన నిర్ణయం ఒకటే రావాలి సైకిల్ రావాలి పోవాలి సైకిల్ రావాలి నడవరా రూప శిల్పి చంద్ర పాటలోలుపరా నిరాష్ట్ర ఘన కీర్తి చరిత్ర పుటలో కలపతి పసుపుడపాలింద్ర ధర్మం కోసం పోరాడే నీ ఆశయం ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం మళ్ళీ నీదే కావాల జనసంద్రం మొత్తం ఒకటై చేసంత